ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హిందూ దేవుళ్లపై చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. ఈ వ్యాఖ్యలకు బీజేపీ, బీఆర్ఎస్ నిరసన వ్యక్తం చేశాయి. కాంగ్రెస్ పార్టీ మెజార్టీ ప్రజలను అవమానిస్తోందని కేంద్ర మంత్రి బండి సంజయ్ మండిపడ్డారు. వివరాలు చూద్దాం. హిందూ దేవుళ్లపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసినట్టు చెబుతున్న వివాదాస్పద వ్యాఖ్యలు రాష్ట్రంలో దుమారం రేపుతున్నాయి. గాంధీ భవన్లో మంగళవారం జరిగిన పీసీసీ కార్యవర్గ సమావేశంలో సీఎం చేసిన వ్యాఖ్యలపై బీజేపీ, బీఆర్ఎస్ మండిపడ్డాయి. ముఖ్యమంత్రి వ్యాఖ్యలను పలు హిందూ సంఘాలు, ఆర్ఎస్ఎస్, వీహెచ్పీ ఖండించాయి. రేవంత్ వ్యాఖ్యలకు నిరసనగా బీజేపీ యువమోర్చా ఆందోళనకు పిలుపునిచ్చింది. గాంధీ భవన్ ముట్టడికి బీజేపీ నేతలు, యువమోర్చా కార్యకర్తలు ప్రయత్నించారు. గాంధీ భవన్లోకి వెళ్లకుండా వారిని పోలీసులు అడ్డుకున్నారు. ముఖ్యమంత్రి వ్యాఖ్యలు హిందూ సమాజం మనోభావాలను తీవ్రంగా దెబ్బతీసిందని B J P Rajya Sabha M P doctor K Laxman అన్నారు. హిందూ దేవతలకు వ్యతిరేకంగా రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర ప్రజలను దిగ్భ్రాంతికి గురిచేసిందన్నారు. రాజకీయ ప్రయోజనాల కోసం జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మతాన్ని వాడుకున్నారని విమర్శించారు.
హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా వ్యాఖ్యలు చేయడం ఇవాళ కాంగ్రెస్ నాయకులు, ముఖ్యమంత్రి కూడా దాన్ని తేలికగా తీసిపారేస్తున్నారు. మన జూబ్లీహిల్స్ ఎన్నికల సందర్భంలో కూడా కాంగ్రెస్ అంటే ముస్లిమ్స్, ముస్లిమ్స్ అంటే కాంగ్రెస్ అని బాహటంగా ప్రకటించినటువంటి ముఖ్యమంత్రి.
రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై కేంద్ర మంత్రి బండి సంజయ్ ట్విట్టర్ వేదికగా తీవ్రంగా స్పందించారు. హిందువులను, హిందూ దేవతలను గురించి చేసిన వ్యాఖ్యలను ఖండించారు. మజ్లిస్తో అంటకాగుతూ కాంగ్రెస్ పార్టీ ముస్లిం పార్టీగా వ్యవహరిస్తోందని ఆరోపించారు. కాంగ్రెస్ ముస్లిం పార్టీ అని స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి అన్నారని గుర్తు చేశారు. హిందూ దేవుళ్లను రేవంత్ రెడ్డి కించపరచలేదని కాంగ్రెస్ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. కాంగ్రెస్లో ప్రజాస్వామ్యం ఎక్కువని చెప్పే ప్రయత్నం చేశారన్నారు. కులాన్ని, మతాన్ని ఇబ్బంది పెట్టే విధంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడలేదని చామల పేర్కొన్నారు. దీన్ని రాజకీయం చేయడానికి బీజేపీ, బీఆర్ఎస్ ప్రయత్నిస్తున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు.
In a party meeting at Gandhi Bhavan, addressing the cadre, he said that Congress is existing from the last one forty years. So he has compared that with the Hindu, uh, Hindu following the uh, gods, multiple gods. So he compared that, talking about our own political party, how it existed and why the other political parties haven't existed for one forty years because of the freedom among the party.
తన వ్యాఖ్యలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించారు. డీసీసీ సమావేశంలో తాను చేసిన వ్యాఖ్యలను వక్రీకరించారన్నారు. పార్టీలో అంతర్గతంగా మాట్లాడిన వ్యాఖ్యలను ఎడిట్ చేసి ప్రచారం చేస్తున్నారని విపక్షాలపై మండిపడ్డారు. హిందూ సమాజం లాంటిదే కాంగ్రెస్ అని చెప్పారని వివరించారు. Bureau report, Doordarshan news.